jubileehills ఉప ఎన్నిక పోలింగ్ కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. jubileehills లో నాలుగు లక్షల పైగా ఓటర్లు ఉండగా యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. ఉప ఎన్నికకు నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను తరలిస్తున్నారు. మూడు వేల మంది పోలింగ్ సిబ్బంది, రెండు వేల మంది పోలీసులు ఉప ఎన్నిక విధుల్లో పాల్గొననున్నారు. డ్రోన్ల ద్వారా పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షిస్తున్నారు. అయితే సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భద్రతను పర్యవేక్షించనున్నారు. jubileehills ఉప ఎన్నిక పోలింగ్ కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి రాజేష్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజేష్, పోలింగ్ సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఎన్ని సమస్యాత్మక కేంద్రాలను గుర్తించారు?
అండ్ మొత్తానికి jubileehills ఉప ఎన్నికకు సంబంధించిన ఏర్పాట్లన్నీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పూర్తి చేసింది. దాదాపు నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో రెండు వందల ఇరవై ఆరుకు పైగా అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు ఈసీఐ గుర్తించింది. ఇప్పటికే ఆ ప్రాంతాల్లో ప్రత్యేకంగా కేంద్ర బలగాలను మోహరింపజేసింది. రాష్ట్ర సెంట్రల్ ఫోర్స్తో కలుపుకొని దాదాపు ఐదు వేల మంది పైగా సిబ్బంది, ఇందులో మూడు వేల మంది పోలింగ్ సిబ్బంది ఉండగా రెండు వేల మంది పోలీసులు ఉన్నారు. jubileehills నియోజకవర్గ పరిధిలో చాలామంది రౌడీ షీటర్ల పైన కేసులు ఉన్నాయి. వారిని ఇప్పటికే బైండ్ ఓవర్ స్థానిక పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేసింది election commission of India. R V Karnan returning అధికారిగా ఉన్నటువంటి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ఇప్పటికే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఉన్నటువంటి ఈవీఎంలను అన్నింటినీ కూడా పోలింగ్ కేంద్రాలకు డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఆ ఎన్నికల సిబ్బంది ఎవరైతే ఉంటారో, పోలింగ్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఎన్నికల సిబ్బంది ఎవరైతే ఉంటారో ఆ సిబ్బందికి ఇప్పుడే శిక్షణ కూడా పూర్తి చేసింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ అంతా కూడా మొదలు కాబోతుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరైతే క్యూ లైన్లో నిల్చుంటారో వారికి ఆ పూర్తి స్థాయి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసేలాగా ఈసీఐ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక ఇప్పటికే jubileehills నియోజకవర్గ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా రాజకీయపరమైనటువంటి ప్రకటనలు, వివాదాస్పదమైనటువంటి ప్రకటనలు, హోర్డింగ్లు, ఫ్లెక్స్లు ఏర్పాటు చేసిన వారిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. పలువురిని బైండ్ ఓవర్ చేయడం ద్వారా స్థానిక అంటే jubileehills నియోజకవర్గం అంతా కూడా సిటీలోనే ఉంటుంది కాబట్టి వాటి ఆ నియోజకవర్గాన్ని ఆనుకున్నటువంటి ఆ దగ్గర వైన్ షాప్లను కూడా క్లోజ్ చేయించేటువంటి నిర్ణయం తీసుకుంది ఈసీఐ. వీటితో పాటుగా అదనంగా మరికొంతమంది పోలీసులను కూడా అందుబాటులో ఉంచింది. ఈవీఎంల మొరాయింపు లేకుండా ఇప్పుడైతే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి పోలింగ్ కేంద్రాల వరకు డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి ఈవీఎంలు అదనంగా మరిన్ని ఈవీఎంలను ఇవాళ సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఈసీఐ భావిస్తుంది. పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనటువంటి కొద్దిసేపటికే ఈవీఎంల మొరాయింపు అనేటువంటి సహజంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక్క నియోజకవర్గ పరిధిలోనే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయి పగడ్బందీతో అత్యంత పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈసీఐ భావిస్తుంది. ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు సంబంధించినటువంటి ప్రముఖ నేతలు ఎవరైతే యాభై ఎనిమిది మంది బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఈసీఐ తమ వద్ద ఉంచుకుంది. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ, వారి బంధువులు కానీ, వారిపైన ఉన్నటువంటి క్రిమినల్ కేసులకు సంబంధించినటువంటి వివరాలు కానీ వాటన్నిటిపైన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి లోబడకుండా ఎవరైతే ఎలక్షన్ ఎంసీసీని వైలేట్, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని వైలేట్ చేసేవారు ఉంటారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటూనే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి హింసాత్మక ఘటనలకు సంబంధించినటువంటి ప్రేరేపిత హింసాత్మక ఘటనలు ప్రేరేపించే వారిపైన ప్రత్యేక దృష్టి కూడా సారించింది పోలీస్ డిపార్ట్మెంటు. ఈసీఐకి అనుబంధంగా పనిచేస్తూ వారిపైన ప్రత్యేక మానిటరింగ్ చేస్తూ పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడంతో పాటుగా ఇవాళ రాత్రికి పెద్ద ఎత్తున ప్రలోభాలకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ డబ్బులు కూడా భారీగా పంచేటువంటి ఆస్కారం ఉంటుంది ఇవాళ రాత్రి అంతా కూడా. వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. అందుకు అనుగుణంగా చాలా చోట్ల డ్రోన్ వ్యవస్థని కూడా ఏర్పాటు చేసింది. పర్టికులర్గా పోలింగ్ కేంద్రాలకు దగ్గరగా ఉన్నటువంటి బస్తీలు, కాలనీలు కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలపైన ప్రత్యేకమైనటువంటి మానిటరింగ్ చేస్తుంది. ఇవాళ రాత్రి పది గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ప్రతి గల్లీ గల్లీ తిరిగేలాగున పోలీస్ బందోబస్తును, ఆ స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేసింది. మొత్తానికి రేపు ఉదయం ఆరు ఆరు గంటల నుంచే సిబ్బంది అంతా కూడా అలర్ట్ అవుతారు. ఏడు గంటలకు పోలింగ్ సరళి అంతా కూడా ప్రారంభమవుతుంది. సాయంత్రం ఏడు గంటల వరకు కొనసాగినటువంటి పోలింగ్ ప్రక్రియను అత్యంత పారదర్శకంగా ఎలాంటి ప్రలోభాలు లేకుండా ఉండేందుకు ఈసీఐ అన్ని జాగ్రత్తలు తీసుకుంది.
రైట్ రాజేష్.